తెలుగింటి ముంగిటి నవ్వుల విరిజల్లు జంధ్యాల. జంధ్యాల ఈ పేరు తెలుగు వాళ్లకు హాస్యానికి మారుపేరు, సమర్థవంతమైన హాస్యానికి మరో పేరు. అమ్మా నాన్న బాలసారి నాడు పెట్టింది పెద్ద పేరే, కానీ రంగస్థలం వెండి తెరపై స్థిరపరిచింది మాత్రం ఈ పేరే. ఈ మూడక్షరాల పేరే ఆంధ్రులకు నవ్వులకు పెద్ద తేరు. నవ్వొచ్చినప్పుడల్లా ముందుగా గుర్తొచ్చే పెద్ద పేరు. పవిత్ర వశిష్ఠ గోదావరి పాయ సాగర సంగమం చేసే అంతర్వేదికి కూతవేటు దూరంలో ఉన్న నర్సాపురంలో పుట్టారు జంధ్యాల. పెరిగింది, కలం పట్టింది, గజ్జె కట్టింది కృష్ణా తీరం బెజవాడలో. అందుకే కాబోలు గోదావరి గలగలలు, కృష్ణవేణమ్మ కిలకిలలు ఆ కలం నుంచి జలజలారాలాయి. నాటకాలతో మొదలైన జంధ్యాల జీవితం వెండి తెరపై కలం కదిలించి మెగాఫోన్తో మనసారా నవ్వించి హృదయాలను కరిగించింది కూడా. ఏక్ దిన్ కా సుల్తాన్, గుండెలు మార్చబడను వంటి నాటికలు, సంధ్యారాగంలో శంఖారావం వంటి నాటకాలతో కళారంగంలో ప్రసిద్ధులయ్యారు. రంగస్థలం నుండి వెండితెర ప్రస్థానంతో తెలుగు హృదయ వేదికలపై సిరిసిరి మువ్వలు పలికించారు. పలుకుతేనెల తల్లి గళసీమలో శంకరాభరణాన్ని అలంకరించారు. సీతాకోక చిలుకల వంటి పదాలతో అందరి మనసులను గెలుచుకుని విజేతలయ్యారు. జంధ్యాల గారి కలానికి హద్దులలో ఇమడడము తెలుసు, ఆకాశమే హద్దుగా చెలరేగడము తెలుసు. అక్షరాలన్నీ ఇష్టం వచ్చినట్టుగా విరిచేసి భావాన్ని నాశనం చేయటమేనటయ్యా ప్రయోగం అంటూ ఆవేదనతో కూడిన ఆవేశాన్ని పలికించడము ఆ కళానికి తెలుసు. East Stuartpuram station master first son వెస్ట్కెళ్ళి తనకిష్టమైన అతి కష్టమైన బారిస్టర్ టెస్టులో ఫస్ట్ క్లాస్లో పాస్ అయి తన నెక్స్ట్ ఇంటి ఆయన్ని ఫీస్టుకని గెస్ట్గా పిలిస్తే ఆయన టేస్ట్గా ఉందని చికెన్ రోస్టును హోస్టుకు కూడా మిగల్చకుండా సుష్టుగా భోంచేసి పేస్టుతో పళ్ళు తోముకుని రెస్ట్ తీసుకున్నాడట, ఏ రెస్టు లేకుండా. లాంటి వృత్తానుప్రాసలతో పెళపెళ నవ్వించడము తెలుసు. ఇన్నేళ్లు కొడుకులా కాపాడుకున్న నా కూతుర్ని నీ చేతుల్లో పెడుతున్నాను, మీరిద్దరూ సఖ్యతగా స్నేహంగా ఉందురుగాక అంటాడు కన్యాదాత. సర్వకాల సర్వావస్థల్లోనూ కాపాడతానని వరుడు సర్వదేవతా సాక్షిగా అగ్ని ముందు ప్రమాణం చేస్తాడు అని వివాహంలోని కన్యాదానం, సప్తపది మంత్రాలలోని పరమార్థాన్ని వ్రాయగలదు ఆ కలం.
పితృవాక్య పరిపాలనా దక్షుడైన ఓ పుత్రుడిగా, ఆడిన మాట తప్పని మనిషిగా, సత్యశీలత కలిగిన ఓ వ్యక్తిగా, జాతికి నీతిని నేర్పించవలసిన బాధ్యత కలిగిన ఓ పురాణ పురుషునిగా, ప్రజల శ్రేయస్సును వాంఛించే ఓ రాజకుమారునిగా నాన్నగారి మాటను నేను జవదాటలేను, రాజ్యానికి నేను రాను రాలేను అన్నట్ట అంటూ తాను సృష్టించిన సుత్తిని సుతారంగా వేయనుగలడు. అటు విశ్వనాథుని చేత డమరకము అవ్వగలదు, ఇటు రాఘవేంద్రుని బృందావనము కాగలదు. చరిత్ర అడక్కు, చెప్పింది విను అంటూ గర్జించనుగలడు. మీరు యాజులు మేము రాజులం అంటూ బుజ్జగించనుగలదు. ఇటు జంధ్యాలకి మెగాఫోన్ కనుక పట్టుకున్నట్లయితే నీలాలు కారేనా కాలాలు మారేనా వంటి గుండెను పిండేసే పాటలు, కొబ్బరి నీళ్ళ జలకాలాడాలంటి కిచకిచలు పెట్టే పాటలు, దొరల నీకు మా కనుల నీరు, దొరలదీ లోకం మగ దొరలదీ లోకం అంటూ యమకంగా చెంపదెబ్బ కొట్టేలా కొలువైతివా రంగశాయి కొలువైన నిన్ను చూడ కలవా కనులు వేయి అంటూ శాస్త్రీయంగా బ్రహ్మాంజలులను అర్పించగలదు. అట్లాంటి ఇట్లాంటి హీరోను కాని నేను అంటూ మెగాస్టార్ను సహితం చంటబ్బాయిని చేసేయగలరు. పదునైన మాట, సరసమైన హాస్యం, విలువైన సందేశం, వినయవంతమైన వ్యక్తిత్వం, ఇవన్నీ కలిగిన సంస్కార జంధ్యాల. బహుశా బాపు, రాజబాబు, బారిస్టర్ పార్వతీశం, చిలకమర్తిలతో ప్రపూతమైన నరసాపురంలో తొలి శాస్త్ర తీసుకున్నందుకేమో జంధ్యాల గారికి ఇంతటి హాస్యం పట్టుబడింది. మీరు లేరన్నమాట అబద్ధం. ముద్దమందారం పూస్తున్నంత వరకు, ఆనంద భైరవి రాగం వినపడుతున్నంత వరకు, నెలవంక వెలుగుతున్నంత వరకు, చంటబ్బాయిలు పుడుతున్నంత వరకు మీరు, మీ మాటలు, మీ నాటకాలు, మీ చిత్రాలు తరతరాల పాటు ఎదలలో ప్రతిబింబిస్తూనే ఉంటాయి, మా వీణులలో ప్రతిధ్వనిస్తూనే ఉంటాయి. మీకు ఇవే మా నివాళులు. చక్రావధానుల రెడ్డప్ప ధవేజీ, నరసాపురం.